వీకెండ్ స్పెషల్ ఈ సండే మా ఇంట్లో చికెన్ దమ్ బిర్యానీ చేసాం. సో చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, పెరుగు కూడా వేసి ఇదంతా ప్రతి ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టి 30 లేదా 40 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. బిర్యానీకి చికెన్ పీసెస్ ని కొద్దిగా పెద్ద సైజ్ లోనే కట్ చేయించుకోవాలి. మనం చికెన్ షాప్ వాళ్ళకి బిర్యానీ పీసెస్ లాగా కట్ చేయమంటే వాళ్ళే మనకు ఆ సైజ్ లో కట్ చేసి ఇస్తారు. సో ఇలా కలుపుకున్న చికెన్ పక్కన పెట్టుకొని కొన్ని ఆనియన్స్ ని ఇలా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ని ఒక ప్లేట్ లోకి వేసుకొని పైన కొద్దిగా సాల్ట్ ని స్ప్రింకిల్ చేయండి. ఇలా చేయడం వల్ల ఆనియన్స్ మనము బిర్యానీలో తింటున్నప్పుడు సాల్టీగా టేస్టీగా మంచిగా అనిపిస్తాయి. ఇప్పుడు ఒక పెద్ద బగోన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా ఈవెన్గా ఒక్కొక్కటి పెట్టేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడే వేరే స్టవ్ పైన ఇంకో బౌల్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసి కాజుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్క తీసుకోవాలి. ఇదే ఆయిల్లో బిర్యానీ స్పైసెస్ అన్ని వేసుకొని ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. నేను 700 గ్రామ్స్ రైస్ తీసుకున్నా. సో ఇలా తీసుకున్న రైస్ని గ్లాస్తో కానీ బౌల్తో కానీ మెజర్ చేసుకొని, సో 1 గ్లాస్ మనం రైస్ తీసుకుంటే అందులోకి 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న స్పైసెస్లోకి 1.5 గ్లాస్ వాటర్ వేసి అందులోనే కొద్దిగా సాల్ట్ వేసి మరిగించుకోవాలి. వాటర్ మంచిగా మరిగిన తర్వాత మాత్రమే ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసి ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇది 50% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆల్రెడీ వేరే స్టవ్ పైన చికెన్ ఉడుకుతుంది కదా, అందులో నుంచి ఇలా రైస్ తీసుకొని చికెన్ పైన ఒక లేయర్గా ఇలా వేయాలి. ఇలా ఒక లేయర్గా చికెన్ మొత్తం కవర్ చేసిన తర్వాత దీనిపైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కాజు కూడా వేసి దానిపైన ఇంకో లేయర్ రైస్ని ఇలా వేసుకుని దానిపైన మళ్ళీ కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కాజుతో పాటు కొద్దిగా చికెన్ మసాలా, 1 స్పూన్ నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పైన ఏదైనా బరువును పెట్టాలి. నేను ఐరన్ ప్యాన్ పెట్టిన. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత కూడా లో ఫ్లేమ్లోనే 10 నిమిషాలు దమ్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు simple and tasty chicken dum biryani ready అయిపోయినట్టే. నేను ఎక్కువ స్పైసీగా ఏం చేయలేదు, మోడరేట్గానే చేశాను. ఇలా వేడివేడిగా చికెన్ బిర్యానీ చూస్తే మనకి ఇంకా వెయిట్ చేయాలనిపిస్తుందా? ఇక లేట్ చేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. నాకైతే చికెన్ బిర్యానీ చాలా ఇష్టం, అందులో దమ్ బిర్యానీ ఇంకా ఇష్టం. ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా కంపల్సరీ బిర్యానీ ఆర్డర్ చేసుకోవాల్సిందే. ఒకవేళ ఫస్ట్ ఏదైనా తిన్నా కూడా లాస్ట్ 2 ముద్దలైనా బిర్యానీ తింటా.